అయ్యప్ప మాలధారణ చేసిన TV9 reporter పై సినిమా యాక్టర్ మోహన్ బాబు చేసిన దాడిని ఖండిస్తూ మల్కాజ్గిరిలో అయ్యప్ప స్వాములు నిరసన వ్యక్తం చేశారు. మోహన్ బాబు విచక్షణ కోల్పోయి ఒక జర్నలిస్టుపై దాడి చేయడం అత్యంత హేయమైన చర్యగా అభివర్ణించారు. వెంటనే బేషరతుగా క్షమాపణలు, గాయపడ్డ జర్నలిస్టుకు న్యాయం చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా అయ్యప్ప స్వాములు మోహన్ బాబు ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విషయంపై కలగజేసుకుని నిందితుడు మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. చట్టాల విషయంలో సామాన్యులకు ఒక న్యాయం, వీఐపీలకు ఒక న్యాయమా అని ప్రశ్నించారు.
స్వామి, ఏదైతే గత 4 రోజుల నుంచి సంచలనంగా తెలంగాణలో సంచలనంగా మారిందో మోహన్ బాబు కుటుంబ సమస్య, ఏదైనా ఉంటే కుటుంబ సమస్యలు మీరు మీరు తీర్చుకోవాలి స్వామి. మీ గురించి మమ్మల్ని విలేకరులని కానీ అయ్యప్ప స్వాములు కానీ ఎందుకు బలి చేస్తారు స్వామి? ఒక దీక్షలో ఉన్న అయ్యప్ప స్వామిని మీరు చాలా నిర్మానుషంగా ఆ లోగోతో కానీ ఆ మైక్ తోటి కొట్టడం వల్ల తను తీవ్ర గాయాల పాలయ్యిండు. అంటే మీరేమనుంటే మనోజ్ పిలిస్తేనే కదా విలేకరులు వచ్చింది. అక్కడ మీరు దాడి చేసే ముందు అయ్యప్ప స్వామి కనబడలేదా? నల్ల వస్త్రాలు కనబడలేదా? ఆవేశం ఉంది, మీకు బీపీ ఉందని ఇష్టం వచ్చినట్టు ఎవరిని పడితే ఆ ప్లేస్లో ఎవరుంటే వాళ్ళని కొడతారా? మీరు వెంటనే ఆ అయ్యప్ప స్వామికి ఏదైతే ఆ విలేకరులో తనకు క్షమాపణ చెప్పి ఆ అయ్యప్ప స్వామి కాళ్ళు కడిగి మీరు నెత్తిలో పోసుకోవాలి స్వామి, అప్పుడే ఆ పాపం మీకు పోతుంది. ఇది మా అయ్యప్ప స్వాముల వల్ల స్వాములని కోరుకుంటున్నాం. స్వామి శరణం.